శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే. వీడియో గురించి మొదలుపెట్టే ముందు మా ఇంటి వారాహి అమ్మనైతే దర్శించుకోండి. నాకు తోచినట్టుగా అయితే అమ్మని అలంకరించుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే అలంకరించుకుంటారు. సో నాకు నచ్చినట్టుగా, నాకు తెలిసినట్టుగా అయితే నేను అలంకరించుకున్నాను అమ్మని. ఈరోజు టాపిక్లోకి వెళ్తే అయితే అఖండ దీపం పెట్టుకున్న వాళ్ళైతే కంపల్సరీ ఈ వీడియో చూడాలి అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అఖండ దీపం మీరు చూస్తున్నారు కదా, సో నిత్యం మనకి 9 రోజులు 10 రోజుల వరకు ఉండాలి అనే దాంతోనే మనం వెలిగించుకుంటాము దీపంని కొండెక్కనివ్వకుండా. సో అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే, రెండో రోజు అమ్మవారి కోసం ప్రసాదం చేస్తూ నేను ఉండిపోయాను. నేను సరిగ్గా చూసుకోలేదు. నూనె కొంచెమే తగ్గిందండి, పూర్తిగా కూడా తగ్గిపోలేదు. ఎందుకంటే గంట గంటకి నేను ఆయిల్ దాంట్లో వేస్తూనే ఉంటాను. మళ్ళీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పేసి నేను ఆయిల్ వేస్తూనే ఉంటాను. సడన్గా ఒక్కసారి ఏమైందో తెలీదు, వత్తి సగం వరకు కాలి పొగ రావడం స్టార్ట్ అయిపోయింది. ఆ పొగకి ఎలా అయిపోయిందంటే ఇల్లంతా మసి పట్టేసింది. పక్కకి మీరు వెనకాల చూస్తే దీపం వెనకాల ఏమో అది చెక్క పెట్టామండి. అది హాల్కి పూజ దానికి పార్టీషన్, అంటే మాది సపరేట్గా పూజ రూమ్ అయితే లేదు. సో హాల్లోనే టీవీ యూనిట్ దగ్గర కొంచెం మేము అలా సెట్ చేసుకొని పెట్టుకున్నామన్నమాట. అమ్మవారి పీఠం పెట్టిన దగ్గర అయితే గోడకి పెట్టాను. లెఫ్ట్ సైడ్కి వచ్చేసి అది చెక్క, అది ఇంటీరియర్ వర్క్తో పార్టీషన్ అనమాట హాల్కి పూజ దానికి. నేను ఫ్యాన్ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి అది ఎలా అయిపోయిందో. ఇది నెగ్లిజెన్సీ అని అయితే మీరు అనుకోకండి, ఎందుకంటే అది వత్తి ప్రాబ్లమా, నూనె ప్రాబ్లమా, లేకపోతే దీపం పెట్టిన వత్తి పొజిషన్ ప్రాబ్లమా, నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. రెగ్యులర్గా అఖండ దీపం పెట్టుకునే వాళ్ళకైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అయితే వాళ్ళకి తెలుసుంటుంది. నేను వీడియోలో చెప్పినట్టు, అంటే ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు, నేను మొదటిసారి అమ్మ నవరాత్రులు చేసుకుంటున్నాము, మొదటిసారి కలశ స్థాపన చేశాము, మొదటిసారి అఖండ దీపం కూడా పెట్టుకున్నాము. సో నేను చేసిన పొరపాటు మీరు కూడా ఎక్కడ చేస్తారో అని, చెయ్యకూడదు అని నేను ఈ వీడియో చేయడానికి కారణం అండి. నేను చాలా జాగ్రత్తగానే ఉన్నానండి, ప్రతి 10 నిమిషాలకి 5 నిమిషాలకి, ఎందుకంటే అమ్మకి దగ్గరే ఉంటాం కాబట్టి చూసుకుంటూ ఉండేదాన్ని. సో ఎలా జరిగిపోయిందో అలా జరిగిపోయిందండి, తెలియలేదు. కాకపోతే మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఉంటారు అనే దాంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. కింద మనం ఇంకా అమ్మపీట పెట్టిన దగ్గర కూడా మనము ఒక క్లాత్ అయితే పరుస్తాం కదా, ఆ క్లాత్ని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అగరబత్తి, ధూపం ఇవన్నీ వేసినప్పుడు. Thank you.